ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బ్రహ్మబాబా జ్ఞాన యజ్ఞ ఆరంభం ప్రారంభించారు. ఇంకా పిల్లలకి జ్ఞానాన్ని వినిపించడం మొదలుపెట్టారు. ఏ విధంగా పెట్టారనేది తెలుసుకుందామా మరి? ఫస్ట్ టైం ఏ విధంగా మురళీ గానాన్ని పిల్లలకి వినిపించారన్నది తెలుసుకుందామా మరి? ప్రియమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. సర్వోన్నతుడు భగవంతుడు ఆయన శివుని శిక్షణలో సారం ఇదే. కానీ ఈ చిన్న వాక్యం వెనక అంతులేని అపార జ్ఞాన సంపద అనుభవం ఉన్నాయి. అందుకు ప్రతిరోజు శివబాబా నిరాకార ప్రపంచం నుండి దిగి వచ్చి ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త నిగూఢ రహస్యాన్ని వివరిస్తున్నారు. ఉన్నతమైన జ్ఞానాన్ని ఉదాహరణల ఆధారంతో సరళంగా చేసే గూఢార్థాలను కూడా తన మధురమైన పిల్లలకు నిశ్చితంగా యథార్థంగా అర్థమయ్యేలా బోధిస్తున్నారు. భగవంతుడు ప్రేమస్వరూపుడు అన్న విషయం సర్వ విదితమే. కానీ ఎంతమంది ఆ అనంతమైన ప్రేమను ప్రత్యక్షంగా అనుభవం చేసుకుని అనుభవాన్ని పొందగలిగారు? దాదా తనువులోకి అవతరించి ప్రియమైన తండ్రి రూపం ఎలా ఉంటుందో చవి చూపించారు. భగవంతుడు తన దివ్యమైన పరివారాన్ని ఎంతో శ్రద్ధ ప్రేమలతో పాలన ఇచ్చారంటే అతి సామాన్య వ్యక్తికి కూడా ఇక్కడ ఉన్నది ప్రేమసాగరుడు అన్న విషయం ఎంతో సహజంగా అర్థమైంది. శివబాబా దాదా శరీరంలో అవతరించినప్పుడు వారికి ప్రజాపిత బ్రహ్మ, తండ్రి బ్రహ్మ అని నామధేయం చేశారనమాట. ప్రజాపిత బ్రహ్మ అంటే ప్రజలకి ఏంటి బ్రహ్మ అని నామధేయం చేశారు శివబాబా బ్రహ్మబాబాకి. అయితే బ్రహ్మ ముఖారవిందం నుండి జాలువారి జ్ఞానరత్నాలు విన్న వారందరూ బ్రహ్మముఖ వంశీయులుగా బ్రాహ్మణులుగా అయ్యారు. కావున వారి భౌతిక మనసు ఏదైతే వృద్ధ వృద్ధమాతలు కానీ యువకులు కానీ భగవంతుడిని యథార్థంగా గుర్తించిన వారందరూ శివబాబా ప్రియ సంతానం అయ్యారు. బ్రహ్మ ముఖారవిందం నుండి పవిత్ర జన్మను తీసుకున్నవారు కనుక బ్రహ్మకుమార్ కుమారీలు అన్న పేరును పొందారు. ఆత్మలకు పరమాత్మపై ఏర్పడిన ప్రేమ కారణంగా ఒక సంస్థ ఏర్పడింది.
పవిత్ర సంస్థ యజ్ఞం స్థాపన అయింది. ఇక్కడ జ్ఞానమును వినేవారి సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఈ యజ్ఞం కూడా పెరగసాగింది. వారి కళ్ళ ముందే ఈ ప్రపంచ స్థితిగతులు మారసాగాయి. యజ్ఞం మొదట్లో ఒక ప్రజాపిత బ్రహ్మతో ప్రారంభమై అతి స్వల్పకాలంలోనే నాలుగు వందల మందికి చేరుకుంది. బ్రహ్మ మాధ్యమం ద్వారా శివబాబా జ్ఞానాన్ని విని ఆత్మ ఉన్నతికి పొంది పాటుపడేవారు నిజమైన బ్రాహ్మణులు. ఇటువంటి బ్రాహ్మణులు ఈరోజు నూట ముప్పై ఐదు దేశాలలో విస్తరింపబడి ఉన్నాయి. వీరందరూ వీరి సంస్కారాలను అలవాట్లు అలవాట్లను మరుగుపరుచుకుంటూ సత్యయుగ స్థాపనకు నాంది పలుకుతూ సూర్యవంశస్థులకు స్వాగతం పలుకుతున్నారు. యజ్ఞ ప్రారంభ దశ గురించి శివబాబా అవతరించే విధానం ప్రత్యక్షంగా చూసిన అనుభవిజ్ఞులు ప్ర ప్రపంచ జీవితాన్ని భగవంతుని నామస్మరణయే జీవిత పరమార్థంగా మార్చుకున్న వారి అనుభవాలను, పసికోనగా ఉన్న యజ్ఞం ఎదుర్కొన్న అనేక సవాళ్ళను ప్రత్యక్షంగా చూసిన వారి భావాలను, అనుభవాలను తర్వాతి పేజీలోని చదువుకుందాము. ఈ యజ్ఞం ప్రారంభించినప్పుడు రకరకాల రకరకాల విఘ్నాలు వస్తాయి కదా. ఇంకా ఇంకా అందులో ఎలా బాబా ఆ పరం శివ బ్రహ్మబాబా ముందుకు తీసుకెళ్లారు అనేది తర్వాత మనం తెలుసుకుందాము. అర్థమవుతుంది కదా? ఒకవేళ ఏదైనా మీకు రాంగ్గా అనిపిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. Okay, thank you. Om Shanti.